నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టేటటువంటి పనుల విధానంలో మరింత నాణ్యతగా వ్యవహరించగలుగుతారు. ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. ఆరోగ్యాలు బాగుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి షోడశోపచార పూజను నిర్వహించండి. వృషభ రాశి వార్లకు ఈరోజు ఆర్థిక పరిస్థితులు మెరుగవుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ త్రిపుర భైరవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ భైరవి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి ఉంటుంది. మానసికమైనటువంటి ప్రశాంతతను పొందుతుంటారు. వివిధ రూపాల్లో మీరు చేపట్టేటటువంటి పనులన్నీ కూడా పూర్తి అవుతుంటాయి. రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించండి. కర్కాటక రాశి వార్లకు ఇతరులతో మాట్లాడే సందర్భంలో మీ యొక్క భావాలతో కూడిన ఉద్రేకాలను నియంత్రించుకోవలసిన అవసరాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. కుటుంబము ఆరోగ్య విషయాల్లో నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు కార్యక్రమాల్లో విజయాలు లభిస్తుంటాయి. ఆర్థిక లాభాలు సంతోషాన్నిస్తుంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబ సభ్యులతో గడిపే ప్రయత్నాలు చేస్తుంటారు. తెలివితో వ్యవహరించి కొన్ని ఇబ్బందులను అధిగమిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి చాలీసా పారాయణం చేయండి. కన్యారాశి వార్లకు నూతనమైనటువంటి పనులు ప్రారంభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగవుతుంటాయి. కుటుంబపరమైనటువంటి అంశాల్లో మనోబలాలు పెరుగుతుంటాయి. ప్రయత్న లోపాలు లేకుండా వ్యాపారాల్లో నిర్ణయాలు తీసుకోండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ విశ్వనాథ అష్టకమును పారాయణం చేయండి.
తులారాశి వార్లకు ఈరోజు ఉద్యోగ విషయాల్లో మంచి పురోభివృద్ధి కనిపిస్తుంది. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో సాధారణంగా ఉన్నప్పటికీ కొన్ని మంచి మంచి అవకాశాలు కూడా కలిసి వస్తాయి. వ్యాపారంలో లాభాలుంటాయి. సామాజికంగా మీకున్నటువంటి గౌరవాలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అఖిలాండేశ్వరి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. ప్రాజెక్టులో మీరు చేపట్టే పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ఇతర పనులకు ఆటంకాలు ఏర్పడకుండా ఉండేటటువంటి పరిస్థితులు చోటు చేసుకుంటాయి. కార్యక్రమాల్లో చురుకుదనంతో వ్యవహరించగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ హయగ్రీవ స్వామివారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. ధనుస్సు రాశి వార్లకు ప్రయాణాలు సాఫీగా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ విషయాల్లో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. వివిధ రూపాల్లో పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కవచమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. ఉద్యోగ విషయాల్లో గుర్తింపు ఉంటుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలాగే నూతనమైనటువంటి పనులు ప్రారంభించేందుకు తగినటువంటి ఏర్పాట్లను చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. కుంభరాశి వార్లకు ఈరోజు ఆర్థిక లాభాలతో కూడినటువంటి స్నేహ పరిచయాలు ఏర్పడుతుంటాయి. ఉద్యోగ విషయాల్లో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. వ్యాపారాల కోసం ప్రయాణాలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ పరమేశ్వరునికి రుద్రాభిషేకము నిర్వహించండి. మీనరాశి వార్లకు ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. ఉద్యోగ విషయాల్లో మంచి అనుకూలతలు ఏర్పడుతుంటాయి. నూతనమైనటువంటి అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. ఉపాధి అవకాశాలు అందిపుచ్చుకోవటం ద్వారా సంతోషాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.